ధర్పల్లి మండలంలోని సన్ షైన్ స్కూల్ పాఠశాల యాజమాన్యం ముందస్తుగా మంగళవారం బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించారు. కరెస్పాండెంట్ ఇంజాపురం మహేందర్ మాట్లాడుతూ, మన సాంప్రదాయాలు, పద్ధతులు విద్యార్థులకు చిన్నప్పటి నుండి తెలియజేయాలనే ఉద్దేశంతో పాఠశాలలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని రంగురంగుల పూలతో బతుకమ్మలు పేర్చి, బతుకమ్మ పాటలు పాడుతూ ఆడి పాడారు. ఈ కార్యక్రమంలో హెడ్ మాస్టర్ ఐఐటి శిరీష, గంగరాజుల సుమలత, వైష్ణవి, సవిత, దివ్య, జయసుధ, శ్రీవాణి తదితరులు పాల్గొన్నారు.
చిత్రాల మనసు నాది, చిన్నగా పోతుంటవో, చూడక పోతుంటవో, ఇంట్లో చిన్నదాన్ని నేను, చిత్రాల దానితో చిన్నలు చూపిస్తావో, చిత్రాల మనసు నాది చిన్న.
కుడి పాదం లేపంగా మరే కుంకుమ.
అరే ఎడమ పాదం లేపంగా మరి ఎడమ బండరి రాడంగా.
నీ ముక్కుకు ముక్కెరలు, అడవి మోదుగు పువ్వులు, నీ నుదుట కుంకుమలు, ఎంతటి అందాల మహారాణివే, నీ చుట్టూ పూలన్నీ చలికత్తలే. నిన్ను చూడాలని ముందుగా వచ్చింది పూల దీపావళి. బతుకమ్మ రాకతో మా వాకిలి మురిసెనే పాటతో ప్రతిలోకి. మలిద ముద్దలు మేలు వంటకాలమ్మో నాకేలు వంటకాలమ్మో నా.
Bathukamma DJ songs.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే. రాములోరు ఎదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ.
రే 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 రే, టీచర్లు ఏం చేస్తారు మేడం? పిల్లలు కింద కొట్టుకోగా ఒక్కసారి కూడా కామన్ సెన్స్ లేదు.